మళ్ళీ ఆ కుండల్లో రేపు ఉండాలి.
ఆ.
ఆ, రేపు.
ఆ. వద్దమ్మా, ఇవ్వకు.
ఇంకా.
పెండ్లం, టమాటా, పచ్చిమిర్చి. ఆయిల్ వేసి పచ్చిమిరకాయలు
ఉమ్. వేయాలి. అది ఇంకా బాగా మగ్గాలి.
బాగా మగ్గాలి. చిటికెడు ఉప్పు సాల్ట్ వేయాలి. వేస్తే టమాటా ఉల్లిపాయ మగ్గుతుంది. అది అది పాడవుతుంది అప్ప.
ఇంకా మేము వీడియో తీసుకుంటున్నాం. ఉమ్.
అది
ఓకే ఓకే.
ఓకేనా? ఓకే.
మళ్ళీ ఒకసారి కలిపి. మనం ఇంట్లో ఆడించుకుంటే కారం ఇది. మన కారం వేరే, పచ్చి కారం వేరు.
మసాలా కారం, మసాలాలు అన్నీ వేసి ఆడించుకున్న కారం మెత్తగా మెత్తగా. మనది జ్యూస్ ఎక్కువ ఉంటుంది, వాళ్ళది జ్యూస్ ఉండవు.
బెంగళూరు టమాటా అంటే ఏంటి?
రౌండ్గా అలా ఉంటాయి కదా, రేంగాయలా రేంగాయలా ఉంటాయి అవి బెంగళూరు టమాటా.
రేంక.
ఇది
ఇవి దేశపల్లి టమాటాలు.
రైతు టమాటా ఇది.
ఉమ్.
అవి దగ్గరికి ఏగిపోయి
ఈ కోసిన వంకాయ ముక్కలు, పెండలం వంకాయ ముక్కలు బాగా సాల్ట్ వేసి శుభ్రంగా ఐదారు సార్లు కడిగేసి అవి ఇవన్నీ మగ్గిన తర్వాత వేయాలి.
పెండలం
వేగిన మగ్గిన వాటిల్లోనే వేయాలి.
నాని, నీకు పులి సౌండ్ కావాలా?
అమ్మా
ఎలా రా?
పెండలం వంకాయ కూర.
యాడ్ చేసుకుంటే బాగుంటుంది.
పిక్కలు, పెండలం, వంకాయ
వంకాయ
మూడు కలిపి వండుకుంటే సూపర్గా ఉంటుంది కూర.
సూపర్గా ఉంటుంది కూర. ఆరోగ్యానికి మంచిది, రుచికి మంచిది,
అన్నంలో కలుపుకొని తినడానికి కానీ చపాతీకి
అన్నంలో కలుపుకొని తినడానికి బాగుంటుంది. చపాతీకి, అన్నంకి, అన్నిటికి బాగుంటుంది, చాలా బాగుంటుంది.
వేసుకుంటే చాలా బాగుంటుంది.
మళ్ళీ దీనికి తగినంత సాల్ట్ వేసుకొని, తగినంత కారం వేసుకొని,
తగినంత
తగినంత కారం తగినంత సాల్ట్ వేసుకొని మళ్ళీ సిమ్లో పెట్టి
దగ్గర మగ్గించాలి.
దగ్గరగా మగ్గించాలి. మగ్గిన తర్వాత కొద్దిగా
వాటర్ పోసుకోవాలి.
వాటర్ పోసుకోవాలి.
సింపుల్ కూర ఇది.
సింపుల్ కూర.
అమ్మమ్మలు నానమ్మలు వండినప్పటి నుండి కూరలు ఇవి. ఇప్పుడిప్పుడు కూరలు అయితే మసాలాలు అవి ఇవి అన్నీ కలుపుకుంటారు.
చిల్లీ చికెను, చిల్లీ ఫ్రైలు ఇవన్నీ
ఆ రోజుల్లో కూరలు అయితే మామూలు సింపుల్గా ఇలాగే వండుకునేవారు. చాలా రుచిగా ఉండి ఆరోగ్యంగా ఉండేవారు.
ఆరోగ్యం బాగుండేది.
ఒక్కసారి మళ్ళీ ఇలాగ కుదుపుకుంటే కూర అంతా కలుస్తుంది.
మళ్ళీ మూత తీసి ఒకసారి కలుపుకుంటే కూర అంతా కలిసింది. మళ్ళీ ఒక్కసారి బాగా కలుపుకొని దగ్గర మగ్గినంత వరకు కొంచెం కొంతసేపు మూత పెట్టి ఉంచాలి. కొంతసేపు మూత పెట్టుకొని ఉంచుకుంటే ఇంకా దగ్గరగా మగ్గుతుంది కూర.
కారం వేగుతుంది, కూర మగ్గుతుంది, టేస్ట్గా ఉంటుంది.
కూర వేగిపోయిందండి. ఇప్పుడు వాటర్ పోసుకుంటున్నాం. వాటర్ పోసుకున్నాక బాగా కలుపుకొని మూత పెట్టేస్తే
మూత పెట్టి ఒక పావు గంట ఉడికించాల.
పా పావు గంట ఉడికిస్తే మొత్తం పెండలం వంకాయ అంతా దగ్గరికి ఉడికిపోయి కూర దగ్గరగా బాగుంటుంది. అంతేనండి కూర. మూత పెట్టి ఒక పావు నిమిషం ఉంచుకుంటే, పావు గంట ఉంచుకుంటే సరిపోద్ది.
పావు గంట విజిల్ పడుతుంది.
వదిన మళ్ళీ ఒకసారి నేను నొక్కలే. ఇదిగానండి నీళ్ళు వాటర్ పోసాం కూరలని. ఒకసారి అటు ఇటు బాగా కలుపుకొని మూత పెట్టేసి దగ్గరగా అయినంత వరకు ఒక పావు గంట ఉంచుకోవాలండి. అప్పుడు పెండలం ముక్కలు వంకాయ అంతా దగ్గరగా మగ్గిపోద్ది. అప్పుడు మళ్ళీ మూత తీసి ఒక్కసారి కలుపుకొని రుచి చూస్తే చాలా బాగుంటుంది. మూత పెట్టి
పెండలం వంకాయ పిక్కలు కూర తయారు
తయారైపోయిందండి కూర.
తయారైపోయిందండి.
కలి గరిటతో కలిపా.
తాతలు అవ్వలు పెద్దమ్మలు అమ్మమ్మలు నానమ్మలు చేసిన వండుకున్న కూర తయారు.
అమ్మమ్మలు నానమ్మలు పెద్దలు వండుకునే కూర
వావ్,
మేము ఎప్పుడు ఇలాగే వండుకుంటామండి కూర. అయిపోయిందండి.
అయిపోయిందండి. మీరు కూడా తయారు చేసుకొని చూడండి, రుచి చూడండి.
చేసుకొని రుచి చూడండి, చాలా బాగుంటుంది కూర. అయిపోయింది.